ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దినమన ధ్యానాంశము దీన మనసుతో ప్రభును స్తుతించుట. దీన మనసుతో ప్రభును స్తుతించుట. దేవుని వాక్యం చదువుకుందామంటే తొంభై ఐదో కీర్తన ఏడు వచనం. రండి, నమస్కారం చేసి సాగిలపడదాం, మనం సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి మరి సమయానికి ఆ ముందుగానే వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రభును స్తుతించి ఘనపరిచి ప్రభును మహింపరచవలసిన వారు ఉంటున్నాం. నమస్కారం చేసి సాగిలపట మోకరించటం అనేది తగ్గించుకున్నట్టుకు సాదృశ్యంగా ఉన్నది. అవును దేవుని బిడ్డలారా, మనం ప్రభువును ఆరాధించినప్పుడల్లా మిక్కిలి దీన మనసుతో మనం మనం తగ్గించుకొని ప్రభువును హెచ్చించు ఆరాధించాలి. బాప్తిస్మిచ్చి యోహాను ఈ రీతిగా అన్నాడు, ఆయన హెచ్చవలసినది, నేను తగ్గవలసినది. ఆ యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై వచనం. మనల్ని మనం తగ్గించుకున్నప్పుడల్లా ప్రియ ప్రభు హెచ్చింపబడతాడు. మనం వినయ విధేయతలు గలవారై మోకరించినప్పుడల్లా ప్రభు కనికరించి మన ఆరాధనలో పాల్గొనును. ఆయనే మన కాపరి, మనం ఆయన మేపిడి గొర్రెలము. మన మార్గమును చిత్తమును ప్రియప్రభు చేతికి సంపూర్ణంగా సమర్పించి మంచి కాపరిగు దేవుని చేత నడిపించబడినప్పుడు మనకు లేమి కలుగదు, ఏమీ కొదువుగా ఉండదు. స్వయం చిత్తమును బూడిదగా చేసి ప్రభు చేతికి సంపూర్ణంగా సమర్పించుకున్నట్టే దీన మనస్సుతోటి ఆరాధించుటకు రుజువు. మనం మనం తగ్గించుకున్నప్పుడల్లా రెండు విశేషమైనటువంటి విశేషములు గ్రహించుతున్నాము. మొట్టమొదటిగా మనము అపాత్రులమని గుర్తించున్నాము. రెండోదిగా ప్రభు గొప్పవాడిని గ్రహిస్తున్నాం. అప్పుడు ప్రభుని అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడిగా చేసి ఆయనకు స్తుతి స్తోత్రములు ఘనతను చెల్లించకు వీలగును. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని ఆయన సెలవిచ్చాను కదండి. ఆయన సర్వశక్తి గలవాడండి, సమస్తమును తన చిత్త ప్రకారం చేయించున్నాడు. మన అల్పకాల భూ సంబంధమైన జీవితంలో ప్రభును ఆరాధించుట కంటే గొప్ప ఆధిక్యత మరొకటి లేదండి. మనల్ని గూర్చి మనమే అతిశయించుటకు మనలోని గొప్పతనం ఏంటండి? కృప ద్వారా మాత్రమే రక్షించబడ్డాం, కృప ద్వారా మాత్రమే నిలిచినాం. అంతయు ప్రభు యొద్ద నుండి వచ్చిన కృపావరములు మన సంపాదన మన సంపాదన మన గృహము, మన బిడ్డలు సమస్తం ప్రభు ప్రేమతోను కనికరంతోను దయతోను మనకు అనుగ్రహించిన భాగ్యములు. కాబట్టి ఎల్లప్పుడూ మనల్ని మనం తగ్గించుకొని ప్రభును ఆరాధించుదుముగాక, దేవుని సన్నిధానంలో వినయ విధేయతలుగా మోకరించుదుముగాక. ఎవరైతే ప్రియ ప్రభు ఎదుట తాము తాము తగ్గించుకొని యేసయ్యా నేను వట్టివాడును, సమస్తం నీవే అని ఆయన నామను పట్టుకొని ఆ మరి పరుగు వేయుదురో వారు నిశ్చయంగా పరుగును తుదముట్టించుదురు. దేవుని స్తోత్రం. ఆత్మ విషయములై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదని ప్రభువారు సెలవిచ్చాడు. అబ్రహాం లింకన్ గారు అమెరికా దేశం అధ్యక్షునిగా ఉండినను దేన మనసు దేన మనసు గలవాడై ఉండాను. ఒక దినము అతడు తన గదిలోనికి తన పాదరక్షణ షూస్ పాలిష్ చేస్తుండగా అతని మిత్రుడు దాన్ని చూచి పరిహసించాను. ఈ కొత్త ఉద్యోగం మీకు ఎప్పుడు లభించిందని ఎగతాళి చేశాడంట. అందుకు అబ్రహాం గారు చిరునవ్వుతో, బాల్యం నుండియే ఈ పని నాకు కలదు, మీరు కోరినట్లయితే మీ చెప్పులు కూడా పాలిష్ చేస్తాను అన్నాడట. ఆహా, ఇటువంటి దీన మనసును బట్టి దేవుడు అతన్ని మరింతగా హెచ్చించి ఆశ్రయించాను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, నీలో దీనత్వం ఉందా? దీనత్వంకు విరుద్ధమైనది అహంకారం. ప్రభు ఎల్లప్పుడూ అహంకారాలు ఎదిరిస్తున్నాడు. అహంకారం బట్టి సాతాను దేవుణ్ణి ఎదిరించేవాడైన. కాబట్టి మనం ప్రభుని ఎన్నడూ కూడా అహంకారమునకు ఆ చోటివ్వద్దు. ఆ ప్రభు ఎదుట అహంకారాన్ని చూపించవద్దు. ముఖ్యంగా ఆత్మ సంబంధమైన అహంకారం మనకు ఎంత మాత్రం చోటు ఇవ్వద్దండి. దీన మనసును నేర్చుకుని కూర్చున్నారు దేవుని బిడ్డ, క్రీస్తు ప్రభు దగ్గర రండి. ఆయనే మన మంచి కాపరి. నేను సాత్వికుడును, దీన మనసు గలవాడును, ఆ గనక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకున్నాడు, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అని ప్రియ ప్రభు ఆహ్వానిస్తున్నాడు. నేడే ఆ ప్రియ ప్రభు దగ్గరికి వద్దాం, మనం మనం తగ్గించుకుందాం, ప్రభుల ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకరికి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో ప్రభు పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ మా ప్రభు దినాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించిన తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభ దినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో నాయన ఆ మరి దూర ఆ హిల్ ట్రైబల్ ఏరియాలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటూ వారు నాయన చేస్తున్న పరిచయాన్ని దీవించండి. వారి ఆరాధనలో ఈ దినము జరిగే ఆరాధనలో, స్తుతుల్లో, వాక్య పరిచయాలు, పరిచయం అంతట్లో మీరు ఉండండి. వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.